వచ్చినప్పుడు, నాకు సర్జరీ అయినప్పుడు నా జీవితంలో మరి ఏ విధముగా నేను అపవాది ద్వారా శోధించబడ్డాను, ఏ విధంగా దేవుడు తన ఆత్మ సహాయం చేశాడు అనేది మరి నేను సాక్ష్యం పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. మరి సాక్ష్యం ఏంటంటే, నాకు ఫీవర్ వచ్చింది. ఆ తర్వాత మరి ఆ స్టమక్ లో బాగా పెయిన్ రావటం జరిగింది. డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు స్కానింగ్ టెస్ట్లు అది రాశారు. టూ డేస్కి మెడిసిన్ ఇచ్చి ఆ తర్వాత చెక్ చేయించుకుంటే ఏం జరిగిందంటే, మరి ఆ యొక్క స్కానింగ్ లో మరి యూట్రస్ లో ఫైబ్రాయిడ్ ఉందని డాక్టర్ చెప్పటం జరిగింది. అయితే మరి ఫైబ్రాయిడ్ ఉంది, గైనకాలజిస్ట్ చూపించాలంటే గైనిక్ దగ్గరికి వెళ్ళాము. చూశాక వాళ్ళు ఏం చెప్పారంటే మరి సర్జరీ చేయాలని చెప్పారు. ఆ తర్వాత సెకండ్ ఒపీనియన్ కొరకు మరి వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ కూడా ఆ డాక్టర్ కూడా సర్జరీ చేయాలని చెప్పటం జరిగింది. అయితే మరి సర్జరీకి ఆ వెళ్ళాలని సిద్ధపడుతున్న సమయంలో అనేక విధాలుగా నేను మరి ఆ శోధింపబడ్డాను. ఫస్ట్ చాలా ధైర్యంగా ఉన్నాను. మరి ఎందుకంటే నాకు ఆ ఇద్దరు పిల్లలు కూడా ఆ సిజరీనే అయింది, సర్జరీ అయింది. సో నేను ధైర్యంగానే ఉన్నాను. మరి ఆ వాక్యము ఆ బోధిస్తున్నాను, వాక్యం గురించిన అవగాహన ఉంది కాబట్టి ధైర్యంగా ఉన్నాను. అయితే సర్జరీ దినాలు మరి చేయటానికి దగ్గరకు వస్తుండగా మరి నాలో ఆ యొక్క ధైర్యం అనేది నేను కోల్పోవటం జరిగింది. మరి అపవాది ఎన్నో రకాల భయాలు పెడుతున్నాడు. సర్జరీ అంటే చిన్న విషయం కాదు. మరి డాక్టర్ ఏం చెప్పారంటే యూట్రస్ రిమూవ్ చేయాలని చెప్పారు. అయితే మరి ఒక బాడీలోంచి ఒక పార్ట్ తీసేయాలి. అలాంటి పరిస్థితి గుండా వెళ్ళేటప్పుడు అపవాది అనేక విధాలుగా శోధిస్తున్నాడు. ఏంటంటే మరి ఒకవేళ మరి ఏదైనా జరిగితే, ఏదైనా జరగరాంది జరిగితే, ఇలా రకరకాల భయాలు పెట్టి అపవాది శోధిస్తున్నాడు. అలాంటి సమయంలో మరి నేను ఆ ఎంతగానో కొంచెము ఆ కృంగిన పరిస్థితి, చాలా కన్నీరు కార్చిన పరిస్థితి, ఆ దుఃఖము ఆ నాలో మొదలైంది. విశ్వాసము మరి ఆ దుఃఖం వచ్చిందంటే అపవాది అలా భయపెట్టేటప్పుడు విశ్వాసం తగ్గిపోతుందని భయం కలగటం స్టార్ట్ అయింది. అయితే మరలా వాక్యం గుర్తొస్తుంది, భయపడుట వలన ఉరి వచ్చును అని. అయితే సంఘం అందరూ ప్రార్థన చేస్తారు, నా కోసం చాలా మంది ప్రార్థన చేశారు. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ప్రార్థన చేస్తున్నారు, ఒక్కొక్క విధంగా బలపరుస్తున్నారు. ఈ కీడంతా మేలుగా మార్చడానికి పరిస్థితి అనుమతించామంటున్నారు ఒకరు, మరి ఏమైనా చేయగల సమర్థుడు అని ఒకరు ప్రార్థన చేస్తున్నారు. ఇలా మరి జరుగుతూ ఉండగా మరి నేను ఆ ప్రార్థన వినేటప్పుడు బలపరచబడుతున్నాను, లేదు దేవుడు సహాయం చేస్తారని. అపవాది నువ్వు ఆపరేషన్ థియేటర్కి వెళ్ళాక మరలా నువ్వు సజీవంగా వస్తావో లేదో అని ఒక ఆలోచన పెట్టడము, లేదా ఏదైనా జరగొచ్చేమో, ఏదైనా ఆ ప్రాబ్లము లోపల క్రియేట్ అయ్యి మరి బెడ్ మీద ఉండిపోయే పరిస్థితి వస్తుందేమో, ఇలా రకరకాల భయాలు అపవాది పెట్టడం అనేది మొదలైంది నాలో. అప్పుడు మరి నేను ప్రార్థన చేయటము, వాక్యం చదవటము, ఇలా నేను మరి ఆ చేస్తున్నాను. ఆ వాక్యం చదవటము, ఆ ఎందుకంటే దేవుని వాక్యములో దేవుని వాక్యము స్వస్థపరుస్తుంది, దేవుని వాక్యము జీవము గలది. ఈ వాక్యాలు గుర్తు చేసుకొని నేను మరి వాక్యం చదవటము, బలపరచబడటము, ప్రార్థన చేయటము, ఎక్కువ సమయం వాక్యం చదవటము, ఇలా చేస్తూ ఉండగా మరి ఎవరో ఒకరు ఫోన్ చేసి మరి ఈ విషయం కోసం అడిగి వాళ్ళు ఏడవటము, నేను ఇంకా మరలా నిరుత్సాహపడి నేను ఆ కృంగిపోవటము, ఇలా జరుగుతూ ఉండగా మరి అప్పుడు సర్జరీకి మరి ప్రార్థన చేస్తున్నాము, అన్ని ఏర్పాట్లు అవుతున్నాయి. ఎందుకంటే ఇది చిన్న సర్జరీ కాదు, ఖర్చుతో కూడుకున్నది. అయితే మాకు ఇన్సూరెన్స్ ఉంది, ఆ విషయంలో ప్రే చేయగా ఇన్సూరెన్స్ కూడా అప్రూవ్ అయింది. మరి అడ్మిట్ అయ్యాము. ఆ అడ్మిట్ అయిన తర్వాత మరి నేను ఆ ఆపరేషన్కి వెళ్ళేటప్పుడు ఏం జరిగిందంటే, నేను ప్రార్థన చేసుకున్నా. నాకు ఆపరేషన్ రేపంటే ముందు రోజుకి ఎంతో నెమ్మది ఇచ్చాడు దేవుడు. ఏం చేశానంటే దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా నేను జ్ఞాపకం చేసుకున్నాను. పరిచర్య విషయములో, మరి ఆ కుటుంబ విషయములో దేవుడు చాలా గొప్ప వాగ్దానాలు ఇచ్చాడు. ఆ వాగ్దానాలు జ్ఞాపకం చేసుకొని నేను మరి ఆ వాగ్దానాలన్నీ చదివేదాన్ని. మరి ఒక నాలుగైదు అధ్యాయాలు ఆ బైబిల్ చదవటము ఇలా చేసేదాన్ని. అయితే అలా చేస్తూ ఉండగా దేవుడు నెమ్మదిచ్చాడు. ఆ వాగ్దానాలు ఎలాంటి వాగ్దానాలు అంటే, నేను అనేక మందికి వెలుగ్గా చేస్తాను, నువ్వు తరతరాలు మరి తరతరాలకి నిన్ను ఆశీర్వాదకరంగా చేస్తాను, అనేక మందికి నువ్వు సువార్త ప్రకటిస్తావు, ఇలాంటి వాగ్దానాలు ఇచ్చాడు. మరి ఆ వాగ్దానాలు నెరవేర్చబడాలంటే మరి నేను బ్రతికుండాలి కదా. అప్పుడు ఇటువైపు నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మరి ఈ వాగ్దానాలు జ్ఞాపకం చేసి ఈ విధంగా బలపరుస్తున్నాడు. ఇటువైపు నుండి అపవాది ఆ మరి ఈ విధంగా శోధించడం, అయ్యా మరి నేను నా భర్తకు భార్యగా ఉండాలి, పిల్లలకు తల్లిగా ఉండాలి, వారు చిన్నవారు ఏం తెలియదు, మరి నువ్వు పిలిచావు కదా, నువ్వు పిలిచిన పరిచర్య బాధ్యతలు ఇంకా నేను మరి ఆ ఫుల్ఫిల్ చేయలేదు కదయ్యా అని నేను దేవుని ఎదుట ప్రార్థన చేస్తుండగా దేవుడు ఒక చక్కని విషయాన్ని జ్ఞాపకం చేశాడు. ఏంటంటే బైబిల్ గ్రంథంలోంచి హిజ్కియాను జ్ఞాపకం చేశాడు. హిజ్కియా విషయంలో మరి జ్ఞాపకం చేయగా ఆ హిజ్కియా సంబంధించిన స్టోరీ అంతా తీసి చదివాడు. హిజ్కియాకు అక్కడ ఏం జరిగింది?
మరణకరమైన మరి రోగము అటాక్ అయింది. ఆ మరణకరమైన రోగము కలుగగా యెషయా భక్తుడు వచ్చి, నువ్వు నీ ఇంటిని చక్కబెట్టుకో, నువ్వు మరణించబోతున్నావు అని చెప్పి వెళ్ళిపోయాడు. వెంటనే ఆయన అక్కడి నుంచి ఇలా మూవ్ అయ్యాడు లేదో, హిజ్కియా భక్తుడు గోడ తట్టు తిరిగి కన్నీరు కార్చి మరి ఎంతగానో ఏడ్చినట్లు చూస్తాం. ఆ తరువాత ఇంకా అంగట్లోనికి ఇంకా ద్వారం బయటికైనా వెళ్ళలేదు. వెంటనే దేవుడు దర్శించి యెషయాను మరలా యెషయా భక్తుల్ని దైవజన్ని పంపించి, మరి నువ్వు మరణము కావు, నీ ఆయుష్కాలను పొడిగిస్తున్నాను, పదిహేను సంవత్సరాల ఆయుష్కాలను పొడిగిస్తున్నాను, నువ్వు మూడవ దినానే నువ్వు మందిరానికి వెళ్తావు అని చెప్పటం జరిగింది. ఆ విధముగా మరి హిజ్కియా ద్వారా దేవుడు మాట్లాడాడు. అంటే నాకు అర్థమైందంటే, ఇది ఒక విషయాన్ని నేర్పించడానికి, అనేక మందిని బలపరచడానికి, ఇంకా గొప్ప పరిచర్య చేయటానికి, ఇంకా గొప్ప మేలు దాచి ఉంచాడు, గొప్ప ఆశీర్వాదం ఉంచాడు. ఆ ఆశీర్వాదం కొరకు మరి కావలసిన సిద్ధపాటు కొరకు దేవుడు ఈ సర్జరీ గుండా నడిపిస్తున్నాడు. భయపడొద్దు, విశ్వాసం ఉంచు అని పరిశుద్ధాత్మ దేవుడు మరి ఆ యొక్క హిజ్కియా గారి ద్వారా నాకు మాట్లాడి, నాతో మాట్లాడి ఎంతో దేవుడు నన్ను బలపరిచాడు. అప్పుడు మరి నాలో ఎంతో నెమ్మది మొదలైంది. మరి అందరు ప్రార్థన చేయటము, ఈ వాక్యం చదవటము, దేవుడు మరి ఇదే విషయాన్ని అనేక మంది ద్వారా మాట్లాడడం జరిగింది, వాక్యం ద్వారా మాట్లాడడం జరిగింది. నేను బలపరచబడి ఎంతో నెమ్మది పొందా. అంత మాత్రమే కాకుండా మరి సర్జరీకి వెళ్ళా, అక్కడ అడ్మిషన్ ప్రాసెస్ అవుతుంటే అక్కడ వాక్యం చదువుకున్నా, తర్వాత చదవడం అవుతుందా లేదని. ఆ తర్వాత ఇంకా నాకు బెడ్ ఇచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి బైబిల్ తీసి దేవుడిచ్చిన వాగ్దానాలన్నీ కూడా నేను మరలా నేను ఏమంటారు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు, ఇంపార్టెంట్ ఆన్సర్స్ అన్ని ఒకసారి రివైజ్ చేసుకుంటారు, ఆబ్జెక్టివ్స్ అన్ని రివైజ్ చేసుకుంటారు కదా. నాకు ఇది ఒక పెద్ద ఎగ్జామ్ అయిపోయింది అనమాట ఈ సర్జరీ. నేను ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మరి ఒక స్టూడెంట్ ఎలా అయితే ఆ ఆన్సర్ షీటు రివైజ్ చేసుకొని చదువుతారో అలా నేను ఆ బైబుల్ని తెరిచి దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా మరి చదవటం స్టార్ట్ చేశా. తొందరగా వెళ్ళిపోయాము ఏడు గంటలకని, ఏడు లోపల వెళ్ళిపోయాము, సమయం చాలా ఉంది. మరి అవన్నీ ఆ నేను చదువుకోవడం స్టార్ట్ చేశా. చాలా నెమ్మది, మరి ఆ అసలు ఆ భయము భీతి ఏం లేకుండా చాలా కూల్గా నేను అక్కడ ఉన్నా. ఎందుకంటే సర్జరీ టైంలో ఇది పెద్ద సర్జరీ, మరి ఆల్మోస్ట్ టూ అవర్స్ పైన అయింది సర్జరీ. అంత టైము మరి మనము ఏ భయం లేకుండా బీపీ, ఆ హార్ట్ బీట్ అన్ని కూడా సపోర్ట్ చేసేటప్పుడే ఆ సర్జరీ చక్కగా చేయగలరు. అయితే మరి నేను అందుకొరకు ప్రార్థన చేస్తుండగా మరి ఆ వాక్యాలు చదువుతుండగా నాకు దేవుడు గొప్ప నెమ్మది ఇచ్చాడండి, గొప్ప సమాధానం ఇచ్చాడు.
అప్పుడు నేను కూల్గా ఉన్నాను. వాళ్ళు మరి ఏదేదైతే ప్రాసెస్ చేస్తున్నారో అదంతటికి నేను మరి చక్కగా ఆ రెస్పాండ్ అవ్వటానికి, మరి నెమ్మది కలిగి ఉండటానికి దేవుడు కృప చూపించాడు. అలాగే మరి ఆ సర్జరీ నాలో చాలా ప్రశ్నలు, ఎందుకంటే నాకు మరి సర్జరీ అయ్యాక మరి నేనేం చేయలేను కదా, ఎవరు పరిచర్య చేస్తారు, నా కింద ఎవరు చేస్తారు, ఇంట్లో పని ఎవరు చేస్తారు అని చాలా దుఃఖము. అయ్యా నాకు అమ్మ నాన్న ఎవరు లేరయ్యా, ఈ పరిస్థితుల్లో నాకు ఏ సహాయం లేదు, మరి మీరే నాకు సహాయం చేయాలని నేను చాలా ఏడ్చి ప్రార్థన చేయగా దేవుడు నిజముగా నువ్వే నాకు తల్లిగా, నువ్వే నాకు తండ్రిగా ఉండాలి అని ప్రార్థన చేయగా ఆ సమయంలో దేవుడు నిజముగా మరి ఆ సర్జరీ ఆ భయము పోయింది. తర్వాత ఇవన్నీ ఆలోచనలు, మరి ఆ మనీ విషయంలో ఆలోచనలు, ఇవన్నీ విషయాల్లో నేను కన్నీరు కార్చగా దేవుడు ప్రతి దానికి జవాబిచ్చాడు. దేవుడే నాకు ఒక తల్లిగా తండ్రిగా ఉండి మరి ఆ యొక్క ఇన్సూరెన్స్ అప్రూవ్ అయ్యే విషయంలో, సర్జరీ చక్కగా జరిగే విషయంలో, మరి నేను వచ్చాక తొందరగా హీల్ అయ్యి, మరి ఎంత తొందరగా అంటే ఒక ఇరవై రోజుల్లోనే నేను హీల్ అయ్యి మరలా మీ ముందు నిలవబడ్డానికి దేవుడు నాకు ఎంతో కృప చూపించాడు. నిజముగా సర్వశక్తి గల దేవుడు. ఎందుకు ఈ సాక్ష్యం చెప్తున్నానంటే ఇలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి ఆ దుఃఖము గుండా, ఒంటరితనం గుండా, కన్నీటి గుండా ఎంతమంది వెళ్తారో తెలియదు. అలాంటి వారు బలపరచబడాలని దేవుడు ఈరోజు ప్రేరేపిస్తే ఈ సాక్ష్యం చెప్పాలని సిద్ధపడ్డా. మరి నా కుటుంబము, నా భర్త, పిల్లలు ఎంతగానో వారు ప్రార్థన చేయటము, సంఘము ప్రార్థన చేయటము, ఇంటి పనుల్లో మరి ఎంతో సహకారంగా వారు ఉండటానికి దేవుడు వారికి ఆరోగ్యము, శక్తిని, బలమును, దేవుని కృపనిచ్చి దేవుడు నడిపించాడు. మరి ఎంతమంది సహాయం ద్వారా నేను తొందరగా కోలుకోవటానికి దేవుడు కృప చూపించాడు. ఎలా అంటే ఆపరేషన్ థియేటర్ వరకు వెళ్ళటం వరకే నాకు తెలుసు, అన్ని పెడుతున్నారు. అప్పుడు దేవుడు మరి అవి పెడతారు కదా, ఐవీ కెనాల్ పెడతారు కదా, అప్పుడు ఆ సూదులు గుచ్చుతున్నారు. నాకు వాళ్ళందరిని చూస్తే భయం వేస్తుంది. ఆ థియేటర్ లో ఒక పది పదిహేను మంది ఉన్నారు. మనిషి వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్కటి నాలుగు వైపులా అది పెట్టడము, ఇది పెట్టడము, అది తీయడము, రకరకాల చేస్తున్నారు. కొంచెము భయం అనిపిస్తుంది కదా. అప్పుడు నేను ఏం జ్ఞాపకం చేసుకుంటున్నానంటే, నేను చిన్న సూదికే ఇలా అయిపోతే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో ముండ్ల కిరీటం పెట్టారు, పెద్ద ఆ మేకులతో చేతుల్లో కొట్టారు. అయ్యా నువ్వు ఎలా భరించావు, ఈ సూదికి ఎలా అయిపోతున్నాను, ఈ చిన్నదానికి నేను భయపడుతున్నాను, నాకు ఈ పరిస్థితి అనుమతించినందుకు నీకు వందనాలయ్యా. నిజముగా ఆ సిలువ మరణం అనేది ఎంతో కష్టంతో కూడుకున్నది, కానీ ఈ లోక ఈ సర్వ సృష్టి రక్షించబడాలని నువ్వు భరించావు దేవా, ఈ పరిస్థితి గుండా నన్ను నడిపించావు, నీకు వందనాలు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వారికి బలపరచడానికి, ఆదరించడానికి, ధైర్యపరచడానికి దేవుడు నన్ను ఆ యొక్క అనుభవం గుండా నడిపించాడు.
నేను ఆ సిలువను జ్ఞాపకం చేసుకున్నా. ఆ తర్వాత అది సర్జరీ అయిపోయింది. మరి సర్జరీ అయిపోయిందని కూడా నాకు తెలియదు, ఎందుకంటే ఎనస్థీసియా ఇస్తారు కదా. ఆ తర్వాత నేను మా హస్బెండ్కి అడుగుతున్నాను అనమాట, ఇంకా ఎప్పుడు సర్జరీ చేస్తారని. సర్జరీ ఎప్పుడో అయిపోయింది, ఎందుకంటే వాళ్ళు అబ్జర్వేషన్ పెడతారు, అదే బెడ్ మీద ఉన్నాను, మెలకు వచ్చేటప్పటికి సర్జరీ అయిపోయింది నీకు అని చెప్పారు. అలా మరి దేవుడు నాకు తెలియకుండా చాలా చక్కగా అయిపోయింది. మరి వాళ్ళ ట్రీట్మెంట్ చక్కగా అందటానికి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దేవుడు కృప చూపించాడు. త్వరగా హీల్ అవ్వటానికి సహాయం చేశాడు. మెడిసిన్ విషయంలో, ఫుడ్ విషయంలో మరి బాడీ దానికి తగిన విధంగా రెస్పాండ్ అయ్యి మరి త్వరగా హీల్ అయ్యే విషయంలో మరి దేవుడు ఎంతగానో కృప చూపించాడు. అందును బట్టి దేవుణ్ణి నేను స్తుతిస్తున్నాను. మరి మీ జీవితాల్లో ఎవరు ఏ స్థితి గుండా వెళ్ళినప్పటికీ దేవుని మీద ఆధారపడినట్లయితే నా జీవితంలో సహాయం చేసిన దేవుడు మీ జీవితంలో కూడా ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. అపవాది మనకు పక్క నుండి తన స్వరము వినిపిస్తాడు. మనము కృంగిపోయేలా, పడిపోయేలా, మనము విశ్వాసము కోల్పోయేలా చేయాలని ఎన్నో విధాలుగా మనల్ని పక్క నుండి శోధిస్తుంటాడు. నువ్వు వెళ్ళిందా నువ్వు తిరిగి రావు, నీకేమైనా జరగచ్చు, ఇంక ఈ పరిచర్య ఇంతే, ఇంకా నీ కుటుంబం అంతే, ఇలా రకరకాల ఆలోచనలు పెట్టి ఎంతగానో అపవాది కృంగదీసిన పరిస్థితి, శోధించిన పరిస్థితి, అవన్నీ ఎదిరించి నిలబడ్డానికి, జయించడానికి నాకు సహాయం చేసింది ఒక్కొక్కటి ఏంటంటే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము, దేవుని వాక్యం. అందుకే నేను ఎప్పుడు ఏం చెప్తానంటే దేవుని వాక్యము చదవండి అని. నేను అందరికీ ఏం చెప్తానో నా శోధన సమయంలో, కష్ట సమయంలో నేను కూడా అదే చేశా. ఈ వాక్యమును పట్టుకున్న చదివాని వాక్యము నాకు నెమ్మదిచ్చింది, ఆదరించింది, ధైర్యపరిచింది. అలాగే త్వరగా కోలుకొని ఈరోజు మీ అందరి ఎదుట నిలవబడ్డానికి సహాయం చేసింది దేవుడు. మరి నిజముగా దేవుని వాక్యమును బట్టి దేవుణ్ణి నేను స్తుతిస్తున్నాను. మరి ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు అను అణువున ఆ దేవుడు ఎంతగానో సహాయం చేశాడు. దేవుడు చేసిన మేలుని బట్టి వందనాలు చెల్లిస్తూ ఈ సాక్ష్యాన్ని నేను ముగిస్తున్నాను. అందరికీ ప్రైజ్ the lord.